పిల్లల విషయంలో మనం చేస్తున్న పొరపాట్లు అన్నీ ఇన్ని కావండి. బిడ్డల పెంపకం గురించి, ముఖ్యంగా పేరెంటింగ్ గురించి చెప్పుకుంటున్నాం కదా. ఒకే ఒక గంట అంటే ఆ టైం వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఆ గంటను గడపకపోవడం వల్ల మనం వాళ్ళ జీవితాన్ని అంటే వాళ్ళ భవిష్యత్తుని చేస్తున్న డ్యామేజ్ అంతా ఇంత కాదు. నేను ప్రాక్టికల్గానే చెప్తున్నాను. మీరు ఇది ఫాలో అయిన తర్వాత, ఇది పరిశీలించిన తర్వాత, ఒకవేళ ఈ ప్రాక్టీస్ చేయకపోతే, నాకు తెలిసి చాలామంది చేయట్లేదు, అప్పుడు చెప్పండి. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత వచ్చిన మార్పు చెప్పండి. గడిచిన చేదో గడిచిపోయింది. మీ పిల్లలు స్కూల్ పిల్లలు అయి ఉంటే, స్కూల్లో చదువుతున్నట్టయితే పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతుందండి. ఇదేదో గవర్నమెంట్కి ప్రమోషన్ కాదు, గుర్తుంచుకోండి. ఈ పేరెంట్స్ టీచర్ మీటింగు పీటీఎంలు అంటున్నాం కదా, ఎంత సక్సెస్ చేస్తే అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పెరుగుతాయని తెలివిగా ఆలోచించే గవర్నమెంట్ దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి అప్పుడు గట్టిగా క్యాన్వాస్ చేసి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, విద్యాశాఖ మంత్రి గారి దగ్గర నుంచి ఫోకస్ ఎందుకు పెట్టారనుకుంటున్నారు? టీచర్స్లో ఒక రకమైన బాధ్యత వస్తుంది. అలాగే పిల్లలు ఎలాగో ఎప్పుడు వాళ్ళు చదువుకుంటూనే ఉంటారు. తల్లిదండ్రుల్లో ప్రశ్నించే తత్వం, అడిగే తత్వం వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మంచి చేంజ్ వస్తుంది. టీచర్లు కూడా ఇంకా బాగా చెప్పాలనుకుంటారని చెప్పి దీన్ని బాగా ప్రమోట్ చేశారండి. కానీ రీసెంట్గా వస్తున్న న్యూస్ ఏంటంటే 50% కూడా అటెండ్ అవ్వట్లేదు. నాకు ఖాళీ లేదు, నాన్న ఊళ్ళో లేరు, మీటింగ్ రావడానికి కుదరదు, టీచర్ గారికి చెప్పేశాయి. ఎక్కువ ఇగో ఈ సమాధానాలే వస్తున్నాయని చెప్పి టీచర్లు కూడా బాధపడుతున్నారండి. స్వయంగా వాళ్ళు తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే వాళ్ళకు వస్తున్న సమాధానం ఇదే. ఫోన్లో తల్లిదండ్రుల నుంచి వస్తున్న సమాధానం ఇదే. నేను టీచర్ని కాదు, కానీ ఈ విషయంలో జాగ్రత్త పడితే మీ పిల్లవాడి భవిష్యత్తుకి మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఒక చదువే కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చదువే కాదు, ఒక మంచి క్యారెక్టర్, ఒక మంచి పౌరుడిగా వాడు ఎదగాలి కదండి. ఆ పాప అయినా కానీ ఎదగాలి కదా, ఒక మంచి లక్షణాలు తెచ్చుకోవాలి కదా. ఈ సమాజంలో అన్ని ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ శంషేర్గా బతకాలి కదా. సో దానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఉపయోగపడుతుంది అంటాను. ఎలా ఏంటి అంటారా? సరే, విషయానికి వచ్చేస్తానండి. సపోజ్ మీటింగ్కి వెళ్ళట్లేదు కాబట్టి ఏదో పిల్లాడు ఏదో అనుకుంటాడు, కాస్త కోస్తో నొచ్చుకుంటాడు. మా చదువు అంటే మా అమ్మ నాన్నకి పెద్ద ఇంట్రెస్ట్ లేదులే, మా అమ్మ నాన్నకి వేరే ఇంట్రెస్ట్లు ఉన్నాయిలే ఇలా అనుకుంటాడు అనుకుంటాం కదా. అది కూడా వాస్తవమే, అలా కూడా అనుకుంటాడు. అమ్మ నాన్నకి ఖాళీయే లేదా, కాస్త ఖాళీ దొరకలేదా వచ్చి కనుక్కోవడానికి, నా గురించి వివరాలు అడగడానికి అని. చాలామంది పిల్లలు అబ్బా రాకపోతే బాగుంది, ఎగ్గొడితే బాగుంది, మన గురించి ఎంక్వైరీ చేసేవాళ్ళు ఉండరు, బలాదూరు తిరగచ్చు, హాయిగా ఉండొచ్చు, ఇదే ఎదో పనులు చేయొచ్చు అనుకునే పిల్లలు కూడా ఉంటారు. సో మరి ఆ ఎదో పనులు చేయాలి, కంటిన్యూ చేయాలనే తత్వం పోతుంది. మొదటి రకం పిల్లలైతే బాగా ఫీల్ అవుతారండి. ఓహో, అమ్మా నాన్న వచ్చారు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, నా చదువుకి ఇస్తున్నారు అని. సరే, ఈ చదువు కోసమే ఇంత దాకా వచ్చి స్కూల్లో కూర్చొని టీచర్ గారిని అడగాల, ప్రోగ్రెస్ కార్డు చూస్తే తెలియదా అంటారు కదా. ఆ పాయింట్కే వస్తున్నానండి. టీచర్ గారిని అడిగితే తెలిసిపోతుందండి. కానీ టీచర్ గారిని అడగాల్సింది పిల్లాడు ఎలా చదువుతున్నాడు అని కాదు. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, పిల్లాడు ఎలా చదువుతున్నాడు అని కాదు. అడగండి, దాన్ని కూడా అడగండి, దానికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ చదివినా అదే చదువు వస్తుంది. ఈ చదువు అంటే ఈ పుస్తకాల్లో కేవలం బట్టి పట్టేసిన చదువులు అద్భుతాలు చేయవు, గుర్తుంచుకోండి. నేనైతే ఏం అడుగుతాను, యాజ్ ఏ పేరెంట్గా నేను వెళ్ళినప్పుడు టీచర్లతో, ప్రతి టీచర్తో ఇంటరాక్ట్ అవుతానండి. పాప చదువుతోంది, ప్రతి టీచరు అంటే even Telugu teacher, Hindi teacher, physical education టీచర్ని కూడా నేను వదిలిపెట్టకుండా మాట్లాడతాను. ఎక్కువ సమాచారం కూడా వాళ్ళ దగ్గరే వస్తుంది, గుర్తుంచుకోండి. ఏం అడుగుతాం ఏంటి అంటే, అసలు పిల్లాడు సాటి పిల్లలతో ఎలా ప్రవర్తిస్తున్నాడు అని అడుగుతానండి. ముందు గొడవలు పడుతున్నాడా, గాసిప్స్ చెప్పుకుంటున్నాడా, పిచ్చి పిచ్చి వేషాలు ఏమైనా వేస్తున్నారా, ఏం చేస్తున్నారు వీళ్ళు, టైం ఎలా స్పెండ్ చేస్తున్నారు, అంటే సాటి పిల్లలతో స్నేహంగానే ఉంటున్నాడా, ముభావంగా ఉంటున్నాడా, కలిసిపోతున్నాడా, వాళ్ళని కలుపుకొని పోతున్నాడా, ఏమైనా గ్రూపులు కట్టి పక్క పిల్లల్ని ఏమైనా ఏడిపిస్తున్నాడా, ఇవన్నీ కనుక్కుంటానండి. ఎందుకంటే ఈరోజు పక్క పిల్లల్ని ఏడిపించే తత్వం ఉన్నవాడు రేపు మనల్ని కూడా ఏడిపిస్తాడు, గుర్తుంచుకోండి. చుట్టూ ఉన్న వాళ్ళని ఏడిపిస్తాడు. ఆడపిల్ల అయితే రేపు వచ్చిన మొగుడిని ఏడిపిస్తుంది, మగాడైతే పెళ్ళాన్ని, మిగిలిన వాళ్ళని కూడా ఏడిపించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ కంట్రోల్ చేయొచ్చు, ఇక్కడి నుంచే ఆ మంచి చెడులు చెప్పొచ్చు. వాడు ఇక్కడే బీజాలు పడతాయండి, గుర్తుంచుకోండి. పిల్లల్లో ఆలోచన బీజాలన్నీ ఇప్పుడే పడతాయి. సో పిల్లాడు సాటి పిల్లలతో ఎలా ప్రవర్తిస్తున్నాడు అన్నప్పుడు మనాడేమన్నా టాక్సిక్గా ఉన్నాడా? ఈ మధ్య పిల్లలు టాక్సిక్గా ఉంటున్నారండి, బాగా పొగరబోతుదనంగా ఉంటున్నారు. నాకే అన్నీ తెలుసులే అనుకుంటారు. ఏది మనం ఏదో ఇంటి దగ్గర హడావిడి చేస్తూ ఉంటాం కదా, మనకు అన్నీ తెలుసు, మనం అలాగా మనం ఇలాగా అది ఇది అని. అదే తత్వం వాళ్ళకు కూడా వచ్చేసింది అనుకోండి, రేపటి రోజు ఇబ్బంది పడేది ఫస్ట్ ఆడు, తర్వాత మనం. ఈ విషయం గుర్తుంచుకోండి. తర్వాత మిగిలిన యాక్టివిటీస్లో ఎలా ఉంటున్నాడు, చదువు ఒకటే కాదు, నేను మళ్ళీ చెప్పాను, చదువు గురించి వాళ్ళు ఎలాగో చెప్తారు, ఇన్ని మార్కులు వచ్చినాయి, అన్ని మార్కులు వచ్చినాయి, ఇగో సైన్స్లో ఎలా ఉన్నాడంటే అలా ఉన్నాడు, డిక్టేషన్ ఇచ్చాను, కొద్దిగా మీరు చదివించండి, ఇంట్లో చెప్పండి. అందరు టీచర్లు ఇదే చెప్తారు. ఏది మ్యాథ్స్ చెప్పినా సైన్స్, మనం ఎక్కువ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం, మీకు తెలుసా విషయం. ఎందుకంటే మరి రేపు ఐఐటి కొట్టాలి, లేకపోతే అవే ఫుడ్ పెడతాయి కదా, తప్పేమీ లేదు. కానీ పిల్లలు సాటి పిల్లలతో ఎలా ఉంటున్నాడుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఏం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అక్కడ సైన్స్ ఫేర్లు జరుగుతాయి, ఎగ్జిబిషన్స్ జరుగుతాయి, ఆటపాటలు జరుగుతాయి, ఇంకా రకరకాల ఎలొకేషన్ దగ్గర నుంచి రకరకాల యాక్టివిటీస్ చాలా ఉంటాయి కదండి. వాటిలో కూడా పార్టిసిపేట్ చేయాలి. ఏది కనీసం ఆ రూమ్ని వాళ్ళు క్లీన్ చేసుకునే అలవాటు ఆ స్కూల్లో ఉంటే క్లీన్ చేసుకుంటున్నారా, ఇలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి కదండి స్కూలుకు సంబంధించిన యాక్టివిటీస్. ఎందుకంటే రేపు వీళ్ళ ఇల్లుని వీళ్ళు చక్కదిద్దుకోవడంలో, రేపు ఆఫీస్కి వెళితే ఆఫీస్ నాది అని ఫీల్ అవడంలో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. రెండోది ఆల్రౌండ్ యాక్టివిటీస్ కూడా అవసరం అండి. ఎంతసేపు చదివాడు, ఫస్ట్ మార్క్ తెచ్చుకున్నాడు, క్లాస్ ఫస్ట్ వచ్చాడు అనేవాడికంటే క్లాస్లో 10వ పొజిషన్ వచ్చినా కానీ ఈ యాక్టివిటీస్ అన్నిటిలో ఉంటూ 10th position వచ్చినా కానీ నేను బెస్ట్ అంటానండి మా పిల్లల్ని అయితే. నా మటుకు నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఎందుకంటే ఇవన్నీ ఉంటే పిల్లలు ఖచ్చితంగా అద్భుతంగా రాణిస్తారు కదండి. ఆ తర్వాత వచ్చి ఇంకో ప్రధానమైన విషయం టీచర్.
స్టూడెంట్కి టీచర్కి మధ్య రిలేషన్ ఎలా ఉంది, ఇది బాగా అబ్జర్వ్ చేస్తామండి. ఎందుకంటే పిల్లలు మీకు తెలుసు, పిల్లలతో మనం గడిపే వాల్యుబుల్ టైం చాలా తక్కువ అండి. ఉదయం మనం లేస్తాం, మన హడావిడి మంది, వాళ్ళది వాళ్ళది, పాపం రాత్రి ఏ హోంవర్క్లు చేసుకుంటారు, లేటుగా లెగుస్తాడు, గబగబా ఏదో అమ్మ వండి పెడితే తినేసి క్యారేజ్ కట్టుకొని వెళ్ళిపోతాడు కదండి, పెద్ద టైం ఉండదు. ఈవినింగ్ మనం వచ్చేసరికి లేట్ అవుద్ది, వాడు ట్యూషన్కి పోతాడు, పెద్దగా పట్టించుకోవడానికి ఉండదు. అంటే రోజుకి గట్టిగా అయితే మనం గంట అరగంటే వాళ్ళని అబ్జర్వ్ చేస్తాం. కానీ టీచరు మరి సైకాలజీ తెలిసిన వాళ్ళండి టీచర్లు, గుర్తుంచుకోండి. అందరూ కూడా సైకాలజీ చదువుకున్న వాళ్ళే, మెథడాలజీ తెలిసిన వాళ్ళు కదా. వాళ్ళు నిరంతరం అబ్జర్వ్ చేస్తారండి. వీడి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, మాట తీరు ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేసి చెప్పేస్తారండి. మీ వాడు ఆ టైపు, మీ వాడు ఈ టైపు, ఇగో ఇక్కడ ఈ లోపాలు ఉన్నాయి, అక్కడ లోపాలు ఉన్నాయి అని బ్రహ్మాండంగా చెప్తారు, గుర్తుంచుకోండి. దానికి క్లాస్ టీచరే అవ్వక్కర్లేదు, సబ్జెక్ట్ టీచర్ అయినా కానీ చెప్తారు. అంటే ఒక్కొక్క టీచర్లో ఒక్కొక్క విషయం కనపడుద్ది. అంటే అంత నెగిటివే కనుక్కోండి, మన వాళ్ళు ఏ బొక్కలు ఉన్నాయో ఎన్ని కనుక్కోండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు, గుర్తుంచుకోండి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎలా ప్రవర్తిస్తున్నాడు, ముఖ్యంగా టీచర్తో ఎలా ఉంది బాండింగ్ అనేది ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే ఈ మధ్య టీచర్లని కామెంట్ చేయటం, వాడు అది వీడు అనడం నేను విన్నానండి పిల్లలు. అది అరికట్టకపోతే వాళ్ళ మనసులో ఒక చెడు ఆలోచన ఉంది, గుర్తుంచుకోండి. చెడు అంటే ఏం కాదు, టీచరు ఎప్పుడైతే టీచర్ని దేవుడి కింద చూస్తారో టీచర్ పర్సనల్ ఇష్యూస్ వీళ్ళకి అనవసరం, టీచర్ రంగు రూపు ఆయన వస్త్రధారణ వీళ్ళకి అనవసరం. టీచర్ చెప్తున్న సబ్జెక్ట్ని ఒక భగవంతుడు ఎలా అయితే చెప్తాడో అలా నువ్వు రిసీవ్ చేసుకున్నప్పుడు నీకు ఆ సబ్జెక్ట్ వస్తుంది అని చెప్తానండి నేను. ఎందుకంటే స్కూల్లో ఆ క్లాసులో 50 మంది పిల్లలు ఉన్నప్పుడు నలుగురు ఐదుగురే మంచి స్కోర్ చేస్తూ ఉంటారు, లేకపోతే గట్టిగా 10 మంది. వాళ్ళ మైండ్ సెట్ ఇష్యూ అంటాను నేనైతే ఇక్కడ అబ్జర్వ్ చేసింది. టీచర్ గారు ఏం చెప్పినా కానీ మంచిదే, ఆ టీచర్ గొప్ప అయినా, ఆ టీచర్ సూపర్ అనేది మనం పిల్లలకి చెప్పగలిగితే, పిల్లలు కూడా ఆ రకంగా రిసీవ్ చేసుకోగలిగితే మీ పిల్లాడు గతం కంటే కూడా 20-30% ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి మీరు ఆ ట్యూషన్లో ఈ ట్యూషన్లో ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ ఆ టీచర్ని ఈ టీచర్ని పెడదామని అనుకుంటున్నారు మీరు. ఇక్కడ మైండ్ సెట్ ఇష్యూ ఉంది, దాన్ని గమనించలేదు మీరందరూ కూడా. గమనించండి కావాలంటే. నేను కూడా అంతే, గతంలో ఇది నా స్వానుభవమే చెప్తున్నానండి. నేను మామూలుగా చదువుకుంటున్నప్పుడు చదువుకునేవాడిని, కానీ కొంతమందితో ఉన్నప్పుడు ఆ ఇంటరాక్షన్ ఉండేది కదా, ఆ ఫీల్ ఉండేది కాదు. కొంతమంది మీద ఒక ఫీల్ ఉంటుందండి. అంటే నేను కూడా రకరకాల లెక్చరర్స్ని కలిసినప్పుడు, చదువుకునే వయసులో సర్వీస్ కమిషన్ సివిల్స్ వగైరా ప్రిపేర్ అయినప్పుడు గైడెన్స్ కోసం వెళ్ళినప్పుడు చెప్తున్నాను. ఒకళ్ళ మీద మనకి మంచి ఇంప్రెషన్ ఉందనుకోండి, వాళ్ళు ఏం చెప్పినా కానీ మనకి అద్భుతంగా అనిపిస్తుంది. రామాయణం మహాభారతం చెప్పినట్టే అనిపిస్తుంది. అంటే అంత పర్ఫెక్ట్గా చెప్పినట్టు అనిపిస్తుంది. మంచి ఒపీనియన్ లేకపోతే సో, మరి మీ పిల్లాడికి ఆ టీచర్ మీద మంచి ఒపీనియన్ ఉండేలా చేయాలంటే ముందు టీచర్ గారిని అడగాలి. టీచర్ గారితో ఎలా ఉంటున్నాడు? ఎలా ప్రవర్తిస్తున్నాడు? వాడి హావభావాల దగ్గర నుంచి, బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఎలా ఉంది? ఇవన్నీ కూడా కనుక్కోండి దయచేసి. ఇంకా తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్తాడండి, మీ వాడు నీరసంగా ఉన్నాడు, లేకపోతే మీ వాడికి శక్తి లేదు, పిల్ల ఏదో అనీమియాక్గా ఉన్నట్టుంది, కాసేపు కూడా ఆడుకోలేకపోతుంది, ఇలాంటివన్నీ చెప్తాడు. అలాగే టీమ్ యాక్టివిటీస్లో ఇన్సర్ట్ అవ్వగలుగుతున్నాడా, అవ్వలేకపోతున్నాడా, ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, ఈ విషయాలు కూడా చెప్తాడండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కదా మరి. సో ఇవి కూడా గమనించండి. ఇక లాంగ్వేజెస్ దగ్గరికి వచ్చేపాటికి మనం చీప్గా చూస్తాం కానీ మాతృభాష అని తెలుగుని చీప్గా చూస్తాం, అది ఫుడ్ పెడుతుందా అనుకుంటాం. కానీ నేను ఎక్కువసేపు కూర్చుంటానండి. ఎందుకు అంటే తెలుగు అనేది ఒకటే సంస్కారాన్ని తెస్తుందని నా నమ్మకం. అంటే ఇంగ్లీష్లో మోరల్ స్టోరీస్ లేవా అది ఇది అంటారు, కానీ ఏమో సోషల్లోనూ తెలుగులోనూ మన వాళ్ళు నేర్చుకోవాల్సినవి ఏంటి అనేది చాలా మంచి స్టోరీస్ ఉంటాయి. ఎప్పుడైతే తెలుగుని ఇష్టపడతాడో మన సంస్కృతి, మన సాంప్రదాయం మీద ప్రేమ ఉంటుంది. అందులో ఉండే కథలు, ఇక తెనాలి రామలింగడి దగ్గర నుంచి సుమతి శతకాలు, వేమన పద్యాలు, ఇవన్నీ కూడా అంటే నేనైతే ఎంకరేజ్ చేస్తాను పిల్లల్ని, మా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాను. తెలుగు మన మాతృభాష, మన భాష, మనం గర్వంగా చెప్పుకునే భాష. నీకు చక్కటి తెలుగు మాట్లాడడం రావాలి, రాయటం రావాలి, ఆ తెలుగుని ఎంజాయ్ చేయడం రావాలి. ఆ పద్యాలు కానీ వగైరా కానీ ఇవన్నీ. మా పిల్ల అయితే ఏకంగా ఏమంటుందంటే, నేను తెలుగు తీసుకుంటాను, తెలుగు చదువుతాను అంటది. తెలుగు చదివి నేనంటే సివిల్స్ అవి గ్రూప్స్ రాశాను, అప్పట్లో ఆప్షనల్స్ ఉన్నాయి, ఇప్పుడు అవకాశం లేదు కదా, అన్నీ చదవమ్మా, అన్నీ సమానంగా చదువు, తర్వాత నీకు బాగా ఇంట్రెస్ట్ ఏదనిపిస్తే అది చదువుదువు కానీ అంటూ ఉంటానండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో లైవ్ ఎగ్జాంపుల్స్ మీకు బాగా కనెక్ట్ అవుతాయని. సో మరి ఈ భాష ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా వదిలిపెట్టదు. ఇక ఓవరాల్గా క్లాస్ టీచర్ని సంప్రదించినప్పుడు క్లాస్ టీచర్తో కాస్త తక్కువే ఉంటుంది ఇంటరాక్షన్, కానీ సబ్జెక్ట్ టీచర్లు డైలీ గమనిస్తారు. క్లాస్ టీచర్ కూడా కొన్ని వాల్యుబుల్ విషయాలు చెప్తారు, వాళ్ళను కూడా అవి కూడా అడగండి. ఇంకా వీటితో పాటు మనం గమనించని విషయాలు కొన్ని చెప్తారండి మన పిల్లాళ్ళు. మనం కాకపోతే న్యూట్రల్గా ఉండాలి ఇక్కడ. అంటే ఎంతసేపు మన బంగారం మంచిదే, మన బంగారం మంచిదే అనుకుంటూ ఉంటాం కదా. వాడికి ఏ హ్యాబిట్.